కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ అయితే బీజేపీ మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. LICకి చెందినటువంటి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అదానీ కంపెనీలో పెట్టే విధంగా ప్రతిపాదనలు తీసుకొచ్చారు. దీనికి ఆర్థిక మంత్రిత్వ శాఖ, నీతి ఆయోగులు ఈ రెండు సపోర్ట్ చేశాయి. కానీ అక్కడ ఆర్థిక మంత్రిత్వ శాఖకి నీతి ఆయోగులకి ఏంటి సంబంధం? ఈ డబ్బంతా కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో పెట్టారు. ఆ ప్రైవేట్ కంపెనీ అదానికి చెందినటువంటి. ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయినటువంటి ఈ సంస్థలో LIC డబ్బును పెట్టి ముప్పై కోట్ల మంది వినియోగదారుల యొక్క డబ్బుని దుర్వినియోగం చేశారు. LIC యొక్క నమ్మకాన్ని కూడా మీరు పోగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ భయంకరమైనటువంటి నిజాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయని జైరాం రమేష్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ఇలాంటి ఆరోపణలు చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఒక్క రూపాయి LICలో దుర్వినియోగమైనా, లేదనుకుంటే LICలో కేంద్ర ప్రభుత్వం ఒక్క తప్పు చేసిందని నిరూపించినా సరే దానన్నిటికీ కూడా మేము బహిరంగంగా కాంగ్రెస్కి క్షమాపణ చెబుతామంటూ అప్పుడు కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఇప్పుడు ఈరోజు జైరాం రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలకైతే ఇంకా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు.